మీరు హైదరాబాద్ వచ్చే ఏంట్రా దేవుడి దయ వల్ల నీకేం అవ్వకుండా బ్రతికి బయటపడ్డావు నీకేమైనా అయ్యుంటే నీవంతా ఊరుకో అమ్మా ఏం కాలేదుగా నువ్వే చెప్పిన ఇప్పుడు ఎలా ఉంది బాబు పర్వాలేదు బాగానే ఉంది ఎవర్రా ఆయన నాన్న ఆయన నా పేరు వరదరాజులండి నన్ను కాపాడిపోయే మీ అబ్బాయికి ఇలా జరిగింది నన్ను క్షమించండి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను మీ అబ్బాయిని పొడిచింది నన్ను చంపడానికి వచ్చిన వాళ్ళు మాత్రం కాదు నీకెవరితో ఏ ఉన్నాయో నాకు తెలియదు కానీ నిన్ను చంపడానికి మాత్రం తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది వాళ్ళు నన్ను చంపడానికి వస్తే నన్నుగురు నిన్నెందుకు పుడుస్తారు ఆలోచించండి ఏమైనా నన్ను కాపాడావు నిన్ను మర్చిపోలేను జాగ్రత్త బాబు అలాగే అతను చెప్పింది కరెక్టే రా వాళ్ళు ఎవరు కచ్చితంగా నిన్ను చంపడానికి వచ్చారు అంత విరోధులు ఎవరు ఇంకెవరం రఘునాథ ఉంటాడు రే నిజంరా వాళ్ళ అమ్మాయిని ప్రేమిస్తున్నా ఒప్పేసుకుంటే ఏంటో అవుతుండ్రా అనుకున్నాను ఈ డబ్బు అన్న ప్రతి తండ్రి చేసే పనే కదా ఇది వాళ్ళ అమ్మాయి ఆనందం కోసం ఒప్పుకున్నట్టు నటించాడరా అవకాశం చూసి నీ అడ్డు లేకుండా చేయాలని ట్రై చేస్తున్నాడు అందుకేరా ఎవరికి అనుమానం రాకుండా అమెరికా చెక్కేశాడు ఏంట్రా అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా తెలుసుకునేది ఈ వైజాగ్ సిటీలో ఒక్క ఫోన్ కాల్ తో ప్రాణాలు తీసే బ్యాక్ డ్రాప్ ఉన్న వ్యక్తిరా ఆ రఘునాథ్ ఏంట్రాసేశారా సార్ అది లాస్ట్ మినిట్ లో ఒక్కని చెప్పలేకపోయారు నా దగ్గర ఎంతో మంది ఉన్నారు మీరేదో ఎక్స్పర్ట్స్ అనే ఆ పని మీకు అప్పగించాను పనికిరాని పెద్దవలారా అది కదా పెట్టరా ఫోను ఏ బుజ్జికనా రారా ఏమైందిరా అలా ఉన్నావు డాడీ పార్థు నీకు నిజంగా నచ్చాడా ఏంట్రా అలా అడిగావు పార్థు మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది పార్థు మీద మర్డర్ అటెంప్టా ఎవరు చేశారు అందరూ నువ్వే చేయించావంటున్నారు నువ్వు నమ్ముతున్నావా నిజంగా నిన్ను చంపించాలనుకుంటే ఇప్పటి కాదు ఏ రోజు నా ఇంటికొచ్చి నా కూతురిని ప్రేమిస్తున్నానని చెప్పావో ఆ రోజే చంపించేవాడిని ఇంతకుముందే చెప్పాను ఎప్పుడైతే నా కూతురు మనసులో నువ్వు ఉన్నావని తెలిసిందో అప్పుడే నా అల్లెడీ అయిపోయావు ఇప్పటి వరకు నా కూతురు కంట్లోంచి ఒక్క ఒక్క డ్రాప్ కూడా రాకుండా పెంచాను ఫస్ట్ టైం నీకోసం కన్నీళ్లు పెట్టుకుని నా దగ్గరికి వచ్చింది ఎవరేమనుకో నాకు పర్లేదా కానీ నా కూతురు నన్ను అనుమానించింది నో మోర్ స్టేషన్ రేపే రేపే మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అంకుల్ నా మీద ప్రేమతో అలా అనేసి ఉంటుంది మీరు కూడా లేదు పడదు అదన్నదని కాదు నా చిట్టి తల్లిని పెళ్లి కూతురుగా చూసుకోవాలని నాకు తొందరగానే ఉంది ఓకేనమ్మా అమ్మాయి తీసుకురాడమ్మా బావుగారు ఏంటి అల్లుడు రాలేదు ఆ వస్తున్నాడు ఎంగేజ్మెంట్ రింగ్ తనే స్వయంగా కొనాలని వెళ్ళాడు రండి ఆశీర్వాదం తీసుకో గాడ్ యు రండి రండి ఏంటి ఇంత బావుగారు ముహూర్తం టైం అవుతుంది పార్తు ఇంకా రాలేదేంటి మీరు కంగారు పడకండి వాడు వచ్చేస్తాడు రేయ్ ఏంట్రా ఏమైంది నాన్నా నుండు రఘురాత్ నికారాదే చెప్పాను నీకెవర అభ్యంతరం ఉంటే ముందే చెప్పమని ఇలా wenk నుండి పొడిపించటాల నరికించటాల నాకు నచ్చవ్ ఒక పక్క ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ని బిల్డ్ అప్ మరో పక్క ని చంపించాలని ట్రై చేస్తున్నా సి ఏ మాట్లాడుతున్నావ్ నిజం మాట్లాడుతున్నాను చెప్పరా చెప్పు మీరే కదా అన్నం చంపేమంది నేను డేట్ ఏంట్రా పార్తు నా కాపోయే అల్లుడు అయ్యా మీరు అమెరికా వెళ్తూ ఒక కవర్ ఇచ్చారు కదా అవును ఇచ్చాను ఆ కవర్లో ఈ బా ఫోటోనే ఉందా ఏంటి పార్తు ఫోటో ఉందా అవునయ్యా మళ్ళీ కొత్త నాటకమా నాటకం ఏంటారు నాటకం నీకు ప్రకాష్ కు గొడవలు ఏమైనా ఉన్నాయా వాడేవాడు హైదరాబాద్ సిటీ మొత్తాన్ని కను సైకిల్ తో శాసించే కింగ్ మేకర్ ప్రకాష్ ప్రతి ఏరియాలోనూ వాడికి బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ వాడికి ఏమైనా పనులుంటే నేను చేసి పెడతాను అక్కడ నాకేమైనా పనులుంటే వాడు చేసి పెడతాడు మొన్న అమెరికా వెళ్ళే హడావిడ్లో వాడు పంపిన కవర్ లో ఎవరి ఫోటో ఉందో చూడలేదు ఆ కవర్లో నీ ఫోటో ఉందంటే వాడికి నీకు ఏదో ఉంది చూడండి ఆ ప్రకాష్ నా ఫోటో వెళ్ళిందో కూడా నాకు తెలియదు టార్గెట్ పెట్టాడంటే ఆకలితో ఉన్న సింహం వేటకు బయలుదేరినంటే ఇప్పటికే నీ ఫోటో అన్ని ఏరియాలకు వెళ్ళుంటుంది చూడుపాడుతూ ఒక తండ్రి ఎలా ఆలోచిస్తాడు నువ్వు ఆలోచించి ఆ రోజు నా కూతుర్ని ప్రేమించడానికి నా దగ్గర పర్మిషన్ అడిగావు అలాగే ఈరోజు ఆలోచించు చూస్తూ చూస్తూ రేపో మాపో చావుబోయే వాడికి నా కూతుర్నిచ్చి దాని జీవితం నాశనం చేయలేను నా కూతుర్ని మర్చిపో మీరు మర్చిపోమంటే మర్చిపోవడానికి వాడవడో వచ్చి చంపేస్తానంటే చచ్చిపోవడానికి నేనేం కాదు పార్థు వాణ్ణి కాదు నేను మామూలుగా దేనికి ఫిక్స్ అవ్వను వన్స్ ఫిక్స్ అయ్యానంటే వచ్చినా డ్రాప్ అవ్వను నేనే హైదరాబాద్ వెళ్తా ఆ ప్రకాష్ ప్రకాశ వాడి సంగతి ఏంటో తేల్చుకుని వస్తా వస్తా మాధురి పెద్దలు నిర్ణయించిన ముహూర్తానికే ఈ నెల ఇరవై ఎమ్దో తారీఖు రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు సింహాచలం గుళ్ళు మన పెళ్లి ఇందులో ఏ మార్పు ఉండదు ఎక్కువ పెంచితే వచ్చేది ఏంట్రా అలా ఉన్నావు ప్రకాష్ అంటే ఎవడ్రా వాడా ఎందుకురా ఇప్పుడు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు వాడు నిన్ను చంపడానికి ట్రై చేయడం ఏంట్రా అదే నాకు అర్థం కావట్లేదు రై ఆ రోజు మార్కెట్ లో కొట్టావు చూడు వాళ్ళు ప్రకాష్ మనుషులేరా ఇవన్నీ వాళ్ళకి మామూలేరా కొడతారు కొట్టించుకుంటారు చంపుతారు చేస్తారు అంతెందుకు మన స్టేషన్ గిల దారిలో రోడ్డు పక్కన ఆ ప్రకాష్ తమ్ముని ఎవరో చంపి పడేసారు తెలుసా పేపర్లో కూడా పడింది ఆ పేపర్ ఉందా రైట్ విడేరా ఆ రోజు మా నాన్న ఫోన్ రాగా నేను వైజాగ్ వెళ్ళటానికి స్టేషన్ కి బల్జీరాను ఏ ఆటో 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 ఇన్ని మాత్రం వదలకూడదు ఏ ఆటో ఆటో ఏ ఓ ఓ ఓ ఓ ఓ బాబు రైల్వే స్టేషన్ కి వస్తావా సవారీ ఉంది సార్ అ వీడు సవారీ ఎలిస్టర్ సారీ సార్ సార్ మీరు ఎక్కడి దాకా వెళ్తారు సార్ ఈస్ట్ మారుడి సార్ కొంచెం స్టేషన్ దగ్గర లిఫ్ట్ ఇస్తారా నా ట్రైనింగ్ టైం అవుతుంది సరే సరే థ్యాంక్ యూ సార్ సార్ మీ పేరెంట్ సార్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి పేరు అవసరం లేదు అనుకుంటా ఏదో కొంచెం టైం పాస్ కావాలి కదా మీ పేరేంటి నా పేరు పార్థు రామ్ జానకి రామ్ సార్ మీరు ఏం చదువుతున్నారు సార్ సెకండ్ క్లాస్ పెద్ద ఏమని అనుకుంటున్నారు ఏపీజే అబ్దుల్ కలాం ఎవరైనా డాక్టర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటారు మీరేం సార్ రాష్ట్రపతి పోస్ట్ కేసర్ పెట్టారు ఆ రోజు మార్కెట్ లో నన్ను మన వాళ్ళనే కొట్టింది వాడు మనేరియాకి వచ్చి మనల్నే కొట్టాడంటే అది మన ఇజ్జత్క సవాలన్నా అన్ని చేసేయాలన్నా

తర్వాత బాబుని హాస్పిటల్ అడ్మిట్ చేసి నేను వైజాగ్ వెళ్ళిపోయాను కానీ ఇప్పుడే అర్థమైంది ప్రకాష్ తమ్ముడు పడిపోలేదు చనిపోయాడని మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా బాగున్నాడు కదరా కుర్రాడు అవా చాలా స్మార్ట్గా ఉన్నాడు పేరు పార్థు నువ్వు వెతుకుతున్నది చంపించాలని ట్రై చేస్తున్నది నన్నే నేను తమ్ముని కావాలని చంపలేదు అది అనుకోకుండా జరిగింది అతను చనిపోయిన విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది నన్ను చంపడం వల్ల అతను తిరిగి రాడు కదా అందుకు నీ మనుషులు నా వెంట పట్టడం నన్ను చంపాలని ట్రై చేయటం నేను వాళ్ళని తిరిగి కొట్టడం ఇవన్నీ నాకు నచ్చవు నీ తమ్ముడు చనిపోయినందుకు నువ్వెంత బాధపడుతున్నావో వరపాటు నా చేతిలో ఒకరు చనిపోయినందుకు నేను అంతే బాధపడుతున్నాను అందుకే విషయం ఇక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది చేసుకున్నాను చేసుకున్నాను నిన్ను తప్పుగా చాలా తప్పుగా నా తమ్ముణ్ణి చంపినవాడు నాకు భయపడి ప్రాణభయంతో ఎక్కడో దాకునుంటాడనుకున్నాను కానీ చంపింది నేనే అని చెప్పే దమ్మున వాడు అనుకోలేదు నీ దమ్మెంటో ఇప్పుడు చూస్తా ఒరేయ్ తమ్ముడు చూసావా మొదటిసారి వీడు నిన్ను చంపినవాడు నా ముందుకొచ్చాడు ఈ రోజే వీడిని ముక్కలు ముక్కలుగా నరికి నీ రుణం తీర్చుకుంటా ప్రకాష్ నాకు సైలెన్స్ అన్నా బైలెన్స్ అన్న అస్సలు నచ్చవు పొర్రపాటు మొదలు పెట్టానంటే కథలు కథలుగా చెప్పుకుంటారు ఇంకొకసారి నువ్వు పార్ధుని తలుచుకుంటే నీ చావుని నువ్వు తలుచుకున్నట్టే మా బామ్మ పిడుగు శబ్దం వినాలి కానీ చూడకూడదనేది అంటే ఏంటి ఇప్పుడు అర్థమైంది ఇంకా తీరుకోలేనట్టుంది ఎక్కడి నుంచి వస్తున్నావు నాకు తెలుసు ప్రకాష్ దగ్గర నుంచి కదూ తంబు మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ చేసింది నేనే అతని నేను కావాలని చంపలేదు సార్ ఒక కుర్రాని కాపాడే ప్రయత్నంలో అలా జరిగింది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని ఫీల్ అయ్యాను అందుకే ఆ ప్రకాశం కావడానికి వెళ్ళాను తంబుని చంపటం తప్పు కాదు పాత్ర మర్డర్ చేయడం తప్పు ఏంటని ఆశ్చర్యంగా ఉందా రా బండెక్ నాకంతా తెలుసు పాత్ర నీ తప్పేం లేదు దిగు ఆమె ఎవరో తెలుసా నాకంటే ముందు నా పోస్టులో ఉన్న పోలీస్ ఆఫీసర్ భార్య తన కళ్ళ ముందే తన భర్తని ఆ తంబుగాడు అతి దారుణంగా నరికి చంపేశాడు అది చూసి ఆవిడ పిచ్చితైపోయింది ఆ కుర్రాడు ఆవిడ కొడుకు చదువుకుంటూ ఆడుకోవాల్సిన వయసులో తన పిచ్చితల్లిని జాగ్రత్తగా చూసుకోవడానికి రోడ్డున పడ్డాడు ఆ పెద్దాయిని చూడు ఆరు సంవత్సరాల క్రితం తన కూతురి పెళ్లి కోసం బట్టలు కొనడానికి కూతురుతో పాటు సిటీకొచ్చాడు తంబూగాడు ఆ అమ్మాయిని ఎత్తుకుపోయాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన కూతురు ఉందో లేదో తెలియకపోయినా ఎప్పటికైనా తిరిగి ఇవ్వకపోతారా అన్న చిన్న ఆశతో ఈ సిటీలో ఉండిపోయాడు వీళ్లే కాదు ఒక్కసారి ఒక్కసారటి చూడు పశువులు కూడా ఉండలేని ఈ మురికి నీళ్ల పక్కన వీళ్ళెందుకుంటున్నారో తెలుసా ఆ ప్రకాష్గా తన తమ్ముడి పేరు మీద మల్టీప్లెక్స్ కట్టడానికి వీళ్లుండే ఇళ్లని ఖాళీ చేయించి తన సొంతం చేసుకున్నాడు వాణ్ణి ఎదిరించలేక వేరే దారి లేక వీళ్ళంతా ఈ దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇప్పుడు చెప్పుపార్దు తమ్ముని చంపడం తప్పని ఇంకా నువ్వు ఫీల్ అవుతున్నావా నువ్వు అడగచ్చు ఎన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారని మా అధికారమే మాకు అడ్డమైంది ప్రకాష్ గారిని టచ్ చేస్తే చాలు మినిస్టర్స్ నుంచి ఫోన్ కాల్స్ ఒక్కడుగు ముందుకేస్తే చాలు వెనక్కి రమ్మని హైకమాండ్ నుంచి ఆర్డర్స్ నా దృష్టిలో ప్రకాష్ ని అరెస్ట్ చేయకపోవడం ఎంత తప్పో నిన్నెరెస్ట్ చేయడం కూడా అంతే తప్పు ఇదిగో నీ పర్స్ తమ్ము డెడ్ బాడీ దగ్గర దొరికింది పార్థు నిశ్చింతగా ఊరెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు చూడు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఆ ప్రకాష్ని కాని వాడి మనుషుల్ని కాని ఏమైనా చెల్లి నీ వెనక నేనున్నాను విష్ ఆల్ ది బెస్ట్

వాట్ అన్నా తమ్ముడు చంపింది వరదరాజులు కాదన్నా కాలేజీ కుర్రాడు ఎక్కడ ఉంటాడు వాడు చెప్పు పేషెంట్ ని డిస్టర్బ్ చేయకండి అతని ఇప్పుడే కామన్ నుంచి కోలుకున్నాడు చనిపోయే ప్రమాదం ఉంది రే నా తమ్ముడు ఆల్రెడీ చచ్చిపోయాడు ఎక్కడ ఉంటాడో తెలియదు కానీ వాడితో పాటు స్కూల్ కుర్రాడు కూడా ఉన్నాడు అన్నా రే వీటి బిచ్చాడు అలాగన్నా చెప్పు సార్ తెలియకుండానే వాడితో మీ కొడుకుని స్టేషన్కి పంపించారా చెప్పు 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 తెలియకుండానే వాడితో స్టేషన్కి పంపించావా చెప్పవే

ఇప్పటికైనా చెప్పవే నా చేతిలో చావాలి వాడి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ ఇది వాడి ఫోటో అన్నా వీడే వీడే నా తమ్ముడు చంపింది వీడే చావును తలుచుకున్నట్ట అంత ఇప్పుడు తలుచుకోరా ఎవరిని తలుచుకుంటావు ఆలోచించ ప్రకాష్ ఇప్పుడు నా ఆలోచన ఆవేశం అంతా పార్థుగాడి చావు గురించే ఆల్రెడీ నా మనుషులు వెళ్ళారు ఐదే ఐదు నిమిషాల్లో వాడిని కాదు వాడి శవాన్ని తీసుకొస్తాను జీవితంలో ఏ తప్పైతే చేయకూడదు అదే చేశావు నన్ను నన్ను టెన్షన్ పెట్టావు నా మూలంగా అభిశుభం తెలియని పసివాడి తల్లిదండ్రులు చంపి విన్ని అడుక్కు తిని అనాథం చేశావు నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా నీ రౌడీ రాజ్యాన్ని నేల కూలుస్తా నీ రాష్ట్రతత్వం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది తెచ్చుకో నీ బ్రాంచీల నుండి జనాలు నేను తెచ్చుకుంటావో నీ గొడవల నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో ఒరే ప్రకాష్ పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు అదే నేను మనసు పెట్టి పిడికిలు బిగించుకొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు మళ్ళీ చెబుతున్నా నేను ఒంటరి నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారేస్తా